తెలంగాణ రాష్ట్ర టేబుల్ టెన్నిస్ ఉపాధ్యక్షుడిగా ఖమ్మం జిల్లా టేబుల్ టెన్నిస్ అధ్యక్షులు బాలసాని విజయ్ కుమార్ మరియు కార్యనిర్వాహక సభ్యులుగా ఖమ్మం జిల్లా కార్యదర్శి ఓలేటి సాంబమూర్తి ఎన్నికైనట్లుగా రాష్ట్ర ఒలింపిక్ అసోసియేషన్ అబ్జర్వర్ మల్లారెడ్డి తెలిపారు. ఇటీవల జరిగిన ఎలక్షన్లో వీరి ఎంపికను ధృవీకరించారు. వీరు ఈ పదవిలో 4 సంవత్సరాల పాటు కొనసాగుతారని రాష్ట్ర టేబుల్ టెన్నిస్ అధ్యక్షులు కేకే మహేశ్వరి, కార్యదర్శి నాగేంద్రరెడ్డిలు పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయి ఉపాధ్యక్ష మరియు కార్యనిర్వాహక సభ్యులుగా ఎన్నికైన బాలసాని విజయ్ కుమార్ మరియు సాంబమూర్తులను జిల్లా క్రీడా శాఖాధికారి సునీల్ రెడ్డి గారు మరియు ఖమ్మం జిల్లా table tennis association chief patrons అయిన doctor MGV Praveen, doctor Krishna Sumanth, doctor Ravikumar, doctor Jonnalagatla Sasikumar, గౌరవ అధ్యక్షులైన doctor Kurapati Pradeep, Konda Sridhar, doctors medical academy Rayala Satish Babu, Khammam జిల్లా ఉపాధ్యక్షులు ఉపేందర్ రామచంద్ర, జాయింట్ సెక్రటరీ జాజి చాకోరెడ్డి, సాయి శివ, పర్సా శ్రావ్య, కోశాధికారి పరిటాల చలపతి మరియు ఉపాధ్యక్షురాలు ప్రేమ్ కుమార్, కామేశ్వరి, గౌరిశెట్టి భవ్య, పవన్ కుమార్ తదితరులు అభినందించారు.